Baking soda plus నిమ్మరసం, దీని ద్వారా అధిక బరువుకు చెక్. అయితే అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బేకింగ్ సోడాను మనం పలు రకాలైన వంటల్లో ఉపయోగిస్తాం. ఇక బేకరీ నిర్వాహకులకైతే ఇది లేకుండా ఏ బేకరీ ఐటమ్స్ కూడా చేయలేరు. ఎన్నో రకాల ఆహార పదార్థాల తయారీలో బేకింగ్ సోడాను ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఇది కేవలం వంటల కోసమే కాదు, మన శరీర బరువును తగ్గించడంలోనూ కూడా అద్భుతంగా సహాయపడుతుందట. అయితే అందుకు ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో ఒక టీ స్పూన్ బేకింగ్ సోడాను వేసి బాగా కలుపుకోవాలి. బేకింగ్ సోడా నీటిలో పూర్తిగా కరిగే వరకు కలియబెట్టి ఆ తర్వాత ఆ నీటిలో ఒక టీ స్పూన్ నిమ్మరసం వేసి మళ్ళీ కలుపుకోవాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని తాగాలి. దీన్ని రోజు ఉదయాన్నే పరగడుపున తాగాల్సి ఉంటుంది. ఈ డ్రింక్ తాగాక ముప్పై నిమిషాల వరకు బ్రేక్ఫాస్ట్ కానీ ఇతరమైన ఆహార పదార్థాలను కానీ తీసుకోకూడదు. ఈ డ్రింక్ తాగిన ముప్పై నిమిషాల తర్వాతే బ్రేక్ఫాస్ట్ను చేయాలి. రోజు దీన్ని తాగుతూ ఉంటే త్వరగా బరువు తగ్గుతారు. ఒంట్లో అధికంగా పేరుకుపోయిన కొవ్వు దానంతటదే కరిగిపోతూ వస్తుంది. ఈ విధంగా ఈ చిన్న చిట్కాను పాటించి మీ ఒంట్లో పేరుకుపోయిన అధికమైన కొవ్వును తగ్గించుకోండి. తద్వారా బరువు ఈజీగా తగ్గుతారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.